Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే పిల్లలకి తినిపిస్తున్నా. ఏ షాప్ ముళ్ళు ఉంటుంది నాన్న దాము. సో పిల్లలకి అయితే తినిపించుకుంటున్నాను అనమాట. మీ సుబ్బు కూడా సరిగ్గా తినిపించలేదు అనమాట, ఎందుకంటే తనకు కూడా చేప తినేది రాదు. సో మేబీ నాకు తప్పదు. ముళ్ళు చాలా జాగ్రత్తగా పెట్టాలి ఫ్రెండ్స్, లేకపోతే ఉరకాల్సి వస్తుంది. అందుకోసం ఏంటంటే ఇలా చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసి ముళ్ళు తీసి పెట్టాలా. సో అక్కడ వాళ్ళ ఎవరు సుబ్బు వాళ్ళ అన్న కూతురు అయితే అక్కడ కూర్చొని తినేస్తుంది. ఆ పాప తింటాదంట. మన వాళ్ళే తినలేరు. అందుకోసం తినిపిస్తున్నా. ఎట్టుంది దాము? బాగుందే? అది కాదు, మీ మేడం ఫోన్ చేసింది ఈరోజు నాకు. అది కాదు, ఇక్కడ చూడు, నిద్ర అంటే నిద్ర అంటే నేను బల్లో పడుకోవా? మేడం కొట్టలే? మేడం నేను కొట్టలేదని అడిగి చెప్పింది నాకు ఈరోజు నాన్న.
నన్ను కొట్టింది మేడం.
నువ్వు బాగా కూర్చో దాము, బాగా కూర్చో.
పొద్దున్న సూదులు వేస్తారంట చిన్నగా.
వేయించుకో.
యాంటీబయాటిక్.
యాంటీబయాటికా? దేనికి?
దగ్గులకి.
దగ్గులకే? సూదులు వద్దు కానీ టానిక్ ఈమె అని చెప్పాల్సింది నువ్వు. కాదు నందు, మేము సూదులు వేయించుకోం కానీ మేడం టానిక్ అనాల్సింది. ఎట్టుంది అసు? బాగుందా? ఫ్రెండ్స్, రాత్రి అసమ్మ కాల్చుకుంది ఫ్రెండ్స్, పాపం. ఏది మా అబ్బు చూపెట్టు, అబ్బు అతన్ని. నేను దోమలకు ఊతిగడ్డి అంటి పెట్టించినానా, అంటి పెట్టి అంటే దోమలు ఎక్కువ కదా ఫ్రెండ్స్, అందుకని ఊతిగడ్డి పెట్టినాను, దోమల గడ్డి. ఈమె చూసుకోకుండా పోయి అక్కడ తగులుకుంది, అది కాలింది. దరా వెయ్యి. సో ఎప్పుడు నేను తినేదే కదా మీరు ఫుడ్ ఛాలెంజ్ వస్తుంది. సో ఈరోజు మా పిల్లలు తినిపించేది చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫుడ్ ఛాలెంజ్ వీడియో. కానీ అంటారు కానీ చేప తినాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్, అనుకునేంత ఈజీ అయితే కాదు. కంప కంప కంపనా అమ్మా, ఏమని ఉంది అది పెట్టుకుంటే నోట్లో. నేను తినిపించా, అది ఎంత ముళ్ళు ఎందుకు నేను పెడుతున్నా పాటు. ఇదో ఇద్దరు స్వామి, ఇద్దరు స్వామి. వీడు జాచోడు ఫ్రెండ్స్ నా పాలిట. మళ్ళీ చూడాడు.
బడి.
దీంట్లో ఏమన్నా ముళ్ళు ఉంది, కనపడట్లేదు, కానీ గుచ్చుకుంటుంది.
దాముకుంటుంది వెళ్ళి.
ఇది నువ్వు తిను నందు. సో ఎందుకు నందుకంటే నందు ముళ్ళు ఉంటే బయటకు తీస్తాడు ఫ్రెండ్స్, వీళ్ళు తీయలేరు అన్నమాట. ఆ? ఈడేదో చేసేటట్టున్నాడే. నేను పెడుతున్నా కదా దాము, ముద్ద ముద్దకు నీకు చేప కదా పెడుతుంది, వాని కోసం ఫ్రెండ్స్ తెచ్చింది ఈరోజు చేప. అయినా చూడండి తినిపిస్తున్నాం పక్క, వాళ్ళిద్దరికి ఇచ్చారు లేట్ అవుతుందేమో, ఇంకా ఆయన ఒక్క చేత పట్టుకొని లిక్కొని తింటున్నాడు. అయిపోయిందా? పట్టు తినాలా? దా. ఎట్టుంది మాసు? అసమా చేపల కూర ఎట్టుంది అమ్మ బుడ్డి తల్లి? ఓకే ఫ్రెండ్స్, చిన్నపిల్లలు అయితే అయిపోయినారు.
నువ్వు ఇంకా అంగన్వాడి బడికి బంద్.
నా పెద్ద కొడుకు ఇంకా అయిపోలే.
నీకు ఆడికి పోతే ఏదో ఒకటి అయితే తెచ్చుకుని వస్తుంటావు నువ్వు.
ఓనా
మరి ఏందో ఆ బాధ, అది ఏందో ఆడ ఏం మిస్టేక్ జరిగిందో నాకు అర్థం కాదు.
వాళ్ళు పాలు తాపింటారు ఆ అంగన్వాడి వాళ్ళ పాలు.
ఎందుకు పాలు తాపిర్రా అసమ్మకి? ఆడ అంగన్వాడి బడిలో ఏం చేసింది మీరు ఆడ? ఆ?
నిద్ర లేచాను కట్టుందేమోలే. అత్తి గదిలి అట కింద బరగొడ్ల మళ్ళీ ఈగలు లేవుతాయి.
ఆడికి పో, బాగా మంచిగా. చింతలు చింతలు చింతల్లి చింతలు చింతలు చింతల్లి చింతలు.
నేను కష్టపడి బోధినిపించంటే నా కొడుక్కి ఈడ చూడండి ఇద్దరు మూతులు లాక్కుంటున్నారు తల్లి కొడుకు. అందుకోసం ఫ్రెండ్స్ నందుగాని విషయంలో కొంచెం కేర్ జాగ్రత్తగా లేకపోయినా ఏం ఎందుకు బాధ లేదంటే అది అటు తీసిచ్చాడు. మీ మేడం ఫోన్ చేసిందిలే నాకు ఈరోజు, పట్రా నన్ను దాముగాని వాళ్ళమ్మా.
గుడ్ బాయ్ అంట దాముగాడు బాగా చదువుతున్నాడంట.
అవును నందు, నందుగాడు దాము బాధ అవుతున్నాడు అన్నా అని చెప్పింది. బాగా రుద్దుతాడంట, పండుకోమంటే పండుకోడంట, అల్లరి చేయడంట.
చాలా యాక్టివ్గా ఉంటాడంట క్లాస్లో. అందరు నిద్రపోయినా కానీ వాడు నిద్రపోడంట. పడుకో కాసేపు అన్న కూడా పడుకోడంట.
అబ్బా మేము గేమ్, మేము డాన్స్ చేసినాం మళ్ళా
కూర్చోంటంట అందరు నిద్రపోతుంటే.
ఎప్పుడు వేసినావు?
వరుణ్ దాకా ఎందుకు
Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికి అయితే ఈరోజు మంచి మీకు చిన్న వీడియో, మంచి వీడియో దీనికి ట్రై చేస్తాను. సో మొత్తానికి ఈరోజు ఏంటంటే ఈరోజు మా కోళ్ళలో ఒక కోడి పిల్లలు లేపిందన్నమాట. సో ఆ కోడి గుడ్లు ఎక్కడ పెట్టింది, పిల్లలు ఎలా లేపింది అన్ని మీకు ఈరోజు చూపిస్తాను. వీడియో అయితే చూసేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మేబీ వీడియో కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుందని ఆశిద్దాం. సో ఇక్కడ రండి, మీకు ఇక్కడ కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇది మా బీరో ఫ్రెండ్స్.
అది అక్కడే గుడ్లు పెట్టింది.
ఇది గుడ్లు అక్కడ పెట్టుకుంది, పిల్లల్ని అక్కడ లేపింది, మేబీ మొత్తం అక్కడ అయిపోయింది.
కింద పడకుండా వేయాలి నువ్వు,
అయ్యో అయ్యో, పిల్ల కింద పడింది.
అందుకే అడుతుండేది అది. పడతావా దాంట్లో?
పట్టకపోతే
లైట్ వచ్చిండు.
లైట్ బో కర్ర పిల్ల పడిందే, కర్ర కంచు, కర్ర కంచు పడింది ఫ్రెండ్స్ మనకు, కర్ర కంచు.
ఓ దానికి ఇంటి రండి అడుగుతున్నాయా, వావ్ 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 అని తీయాలి, దాన్ని దించాలి కిందికే.
ఇదిగోండి కర్ర కంచు ఫ్రెండ్స్, ఇది చాలా కర్రగా ఉంది మనకు.
పోయినసారి
ఏయ్ ఏయ్,
అయిపోతావు. పోయినసారి ఏంటంటే మనకు అన్ని తెల్లకోళ్ళు పడినాయి,
ఈసారి స్టార్టింగ్ నేను చూసింది కర్ర పిల్లని ఫ్రెండ్స్.
అంటే దాన్ని తొక్కింది నల్లకోడి, నల్ల పుంజు కదా.
ఓకే
కింద పడితే
పట్టుకో, బాగా పట్టుకో. రారా పిల్లలు, రారా పిల్లలు.
అడవి మంచం మీద పోయి
మంచం మీద బేలు నీకు.
ఇంకొండాయి గుడ్లు.
ఆ గుడ్లు దాని కింద ఇద్దాంలే పా.
చలో. సో ఏంటంటే దాన్ని మామూలుగా అయితే కోడి పిల్లల కోసమే నేను రెడీ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన ఇట్ట పిల్లలు లేపినప్పుడు ఓయ్ దాన్ని అంత లెక్క దించాలనా,
ఆల్రెడీ కింద పడిపోతలేవు
ఈ పక్క నుంచి రాయే
నువ్వు, రాయా.
తింటది. దానికి ఉడుకు పెడితే కదా అది.
పెడతాది పెడతాది, తినేసి వచ్చి దాని కాడనే కూర్చుంటుంది, అది ఆడిపోదు. ఓ పని చేయి, ఓ పని చేయి, అటు దగ్గరమ్మా.
అటు గింజలు వచ్చాయి. తన యాచనవే నువ్వు తొక్కుతుంది.
ఊరికే ఏది రాదంట తెలుసా, కష్టపడింది.
పోయే స్వామి లోపలికే.
అవసరం లే, అది పొడుతుంది. అదేనా మామూలు కూడా అనుకుంటావా? పిల్లలు కూడా సన్న కొడుతుంది.
ఎన్ని పిల్లలు వచ్చినాయి?
7. సో వాటికైతే ఇంకా అది దాని కాడ కూర్చుంటుంది.
నీళ్ళు పెట్టాలంగా.
మూడు, ఏడు పిల్లలు వచ్చినాయి ఏడ్చుకుంటా.
వచ్చాయిలే.
గంప పెట్టి దీంట్లోనే పెట్టింటే సరిపో, ఆ గంపలోనే వండుకుండేది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ
తీసుకురా, ఏ వాళ్ళ వల్ల తీసుకురా ఏ.
ఆగే. పట్టుకో. దాంట్లో పిల్లలు లేస్తుంది, దీంట్లో లేస్తుంది. ఆ?
కిందనే పెడదాం పట్టు, అదే పిల్లలు అదే లేపుతుంది.
దానికి అయిపో. సో మొత్తం 9 గుడ్లు వచ్చి 7 పిల్లలు అయిపోయింది ఫ్రెండ్స్.
అప్పుడే
గ్రేట్ కదా, మంచి కోడి.
దీంట్లో కూడా ఉండదు.
సో దానికాడ మిగిలిన 2 పిల్లలు తీసుకొచ్చి దీని కాడ వేసినాం అనమాట. ఇది లేపేస్తుంది. నాది సాయంత్రం కల్లా అది లేస్తుందిలే.